హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో chicken ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? మ్యాగ్నేట్ చేసేంత టైం లేనప్పుడు ఈ chicken రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా అయిపోయే ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ఒక మందపాటి బాండీని తీసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని దానిలో 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఈ chicken ఫ్రైలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకుని 3 రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకుని మాత్రం ఎవరు మిస్ చేయకండి. ఈ కరివేపాకుని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు దాంట్లోకి చెక్క, లవంగం, ఇలాచీ వేసుకొని మొత్తాన్ని ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. నేను ఈ chicken ఫ్రై కోసం 1 కేజీ చికెన్ని తీసుకున్నాను. Chicken నీసు వాసన రాకుండా ఉండటానికి సాల్ట్ని, లెమన్ని వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని బాండీలో వేసుకొని మసాలా మొత్తం చికెన్కి పట్టేలా ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. chicken ఆయిల్లో బాగా వేగితేనే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. 3 నుంచి 4 నిమిషాల పాటు చికెన్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాల కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూస్తే chicken కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆ చికెన్లోకి రుచికి సరిపడా సాల్ట్ని, 2 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
2 నుంచి 3 నిమిషాల తర్వాత చికెన్కి మంచి ఫ్లేవర్ రావటానికి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ వరకు chicken మసాలా పౌడర్ని వేసుకొని చికెన్కి మొత్తం బాగా పట్టేలా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే.
chicken ఫ్రైలో గ్రేవీ ఉండటం వల్ల అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.